మిత్రులందరికీ నమస్కారం. A P Mega D S C twenty twenty five సంబంధించి జూన్ ఆరు నుంచి ఎగ్జామ్స్ ప్రారంభమవుతాయని చెప్పేసి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. దానికి తగినట్టుగానే మే ఇరవై నుంచి మరి వెబ్సైట్లో మాక్ టెస్ట్లు కూడా అవైలబుల్ చేయడం జరిగింది. అక్కడ కొన్ని క్వశ్చన్లు ఎలా వచ్చాయి, సో ఆ క్వశ్చన్లని ఆధారంగా చేసుకొని ఇక్కడ అలాంటివి వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రశ్నలు అయితే తీసుకొని రావడం జరిగింది. ఇది చూసిన తర్వాత మీ యొక్క సజెషన్స్, ఫీడ్బ్యాక్ కూడా అన్ని కింద మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి అనుగుణంగా మీకు నెక్స్ట్ రాబోయే వీడియోలో ఇంకా మంచి మంచి ప్రశ్నలు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ మరి ఇంకా లైక్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను ఏం చేసే ప్రతిదీ కూడా మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మనం లేట్ చేయకుండా అయితే ఈ క్వశ్చన్ అని కూడా చూద్దాం. ఇక్కడ ఆప్షన్స్ ఏమన్నా డైరెక్ట్ క్వశ్చన్ ఉంటుంది, క్వశ్చన్కి ఎదురుగానే ఆన్సర్ అయితే ఉంటుంది. చూడండి, ఇది మొదటి ప్రశ్న చూడండి. ఐక్యరాజ్య సమితి ఎక్కడ ఉంది? న్యూయార్క్. రెండవ ప్రశ్న, అంతర్జాతీయ న్యాయస్థానం ఎక్కడ ఉంది? నెదర్లాండ్స్. మూడవ ప్రశ్న, యూనిసెఫ్ వీరికి సంబంధించినది అంటే పిల్లలు, అంటే పిల్లలకు సంబంధించినటువంటి వారికి యొక్క ఉన్నటువంటి వాళ్ళకి హెల్త్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఇందులో అందించే మరి చూ సంస్థ ఏదైనా ఉందంటే అది యూనిసెఫ్ అండి. నెక్స్ట్ నాలుగవ ప్రశ్న, మంచినీటి సరస్సు ఎక్కడ ఉంది? కొల్లేరు, ఏలూరు జిల్లాలో ఉందండి, ఆంధ్రప్రదేశ్లో. ఐదవ ప్రశ్న చూడండి, పులికాట్ సరస్సు ఎక్కడ ఉంది? నెల్లూరు. ఆరవ ప్రశ్న చూడండి, ప్రస్తుత జాతీయ జెండా రూపకర్త ఎవరు? పింగళి వెంకయ్య. ఏడవ ప్రశ్న, జై జవాన్ జై కిసాన్ అను నినాదాన్ని ఇచ్చినది ఎవరు? అంటే ఇక్కడ మనకి లాలా లాల్ బహదూర్ శాస్త్రి గారండి. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న చూడండి, ప్రతి ఏటా తేనెటీగల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? అంటే మే ఇరవై. నెక్స్ట్ ప్రశ్న తొమ్మిదవది, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎప్పుడు స్థాపించబడింది? అంటే ఏడు ఏప్రిల్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. సో ఇక్కడ మీరు ప్రిపరేషన్లో భాగంగా స్టాటిక్ GK లో కానివచ్చు, సో మీరు కరెంట్ అఫైర్స్గా తీసుకున్నట్లయితే కూడా ఏవైతే అంతర్జాతీయంగా అలాగే మరి జాతీయంగా ఉన్నటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయంటే నేషనల్ ఆర్గనైజేషన్స్, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ అలాగే ఉంటాయి కదా, ఇండెక్స్ కానివచ్చు, మరి రిపోర్ట్స్ కానివచ్చు, ఇలా వీటి మీద ఇప్పుడు ప్రస్తుతంలో ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితి అధ్యక్షుడు ఎవరు, ఇలాంటి క్వశ్చన్లను కూడా మరి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇవి కూడా మీరు ఫోకస్ చేయండి. అలాగే నదులు కావచ్చు, అలాగే పర్వతాలు కావచ్చు, తీర ప్రాంతాలు కావచ్చు, లేదంటే వాతావరణం సంబంధించి కావచ్చు, అలాగే కొన్ని కొన్ని ముఖ్యంగా ఉన్నటువంటి పురస్కారాలు అయితేనేంది. తర్వాత క్రీడారంగంలో చూసుకున్నట్లయితే ఇటీవల జరిగినటువంటి క్రీడల్లో ఎవరికి ఏ పురస్కారాలు ఇచ్చారు, ఎవరు నెగ్గారు అనేటువంటిది ఐడియా చేసుకున్నట్లయితే ఆ విధంగా వచ్చే ప్రశ్నలు అయితే అవకాశం ఉంది. ఈ మాక్ టెస్ట్ సరళి చూసినట్లయితే అలాగే అనిపించిందండి. అందుకనే ఇక్కడ చూసినట్లయితే మరి పదవ ప్రశ్న చూడండి, ఆంధ్ర కాశ్మీర్ అని దేనిని పిలుస్తారు?
అంటే లంబసింగి అండి. ఇది ఎక్కడ ఉందంటే విశాఖపట్నం దగ్గర ఉన్నటువంటి ఒక గిరిజన ప్రాంతం అండి. ఇది విశాఖపట్నం దగ్గర ఉన్నటువంటి ఒక గిరిజన ప్రాంతం. నెక్స్ట్ ప్రశ్న చూడండి, పదకొండవది, జాతీయ విద్యా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు అని క్వశ్చన్. నవంబర్ లెవెన్ ఆన్సర్ అనేది దీనికి. అయితే ఆ రోజున అబుల్ కలాం గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇది నిర్వహించడం జరుగుతుంది. మరి ఇక్కడ పన్నెండవ ప్రశ్న చూసుకున్నట్లయితే అక్షరాస్యత దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? సెప్టెంబర్ ఎనిమిది అండి. సో ఇలాంటివి మనకు చాలా చాలా ముఖ్యం అవుతుంది. ఎందుకంటే DSC లో వీటి అవగాహన ఉన్నట్లయితే మనకు ఎంతో మేలు. సో ఇక్కడ చూసినట్లయితే మరి అందరూ కూడా ఒకసారి కామెంట్ చేయండి. మరి విద్యా దినోత్సవాన్ని అంటే మరి టీచర్స్ డే, అధ్యాపక దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారో మీరైతే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ చూసినట్లయితే పదమూడవ ప్రశ్న, మేఘాలయ యొక్క రాజధాని ఏది అంటే షిల్లాంగ్ అండి. ఓకే, సో ఇలా కూడా అడుగుతున్నారు. ఇది పద్నాలుగో ప్రశ్న చూడండి, భారతదేశంలో మొత్తం రామ్సర్ సైట్లు ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి అంటే ఇక్కడ ఆన్సర్ ఎనభై తొమ్మిది ఉన్నాయండి లేటెస్ట్గా ఉన్నటువంటి డేటా ప్రకారం అయితే. నెక్స్ట్ ప్రశ్న పదహైదవది, జాతీయ చెట్టు ఏది అంటే కనుక మర్రి చెట్టు అండి, బ్యానియన్ ట్రీ అని చెప్పేసి ఇక్కడ తెలియజేయడం జరిగింది. మరి ఇక్కడ మీరు కామెంట్ అయితే చేయండి, జాతీయ ఫలం అంటే నేషనల్ ఫ్రూట్ ఏంటిదో మీరు అయితే కామెంట్ చేస్తూ, అలాగే జాతీయ పక్షిని దే ఏది ఉందో మీరు అది కూడా కామెంట్ చేయగలరు. నెక్స్ట్ పదహారవ ప్రశ్న చూసినట్లయితే యూనిసెఫ్ విస్తరణ, ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం కదా యూనిసెఫ్ గురించి పిల్లలకు సంబంధించి అని చెప్పేసి. ఇక్కడ చూసుకున్నట్లయితే United Nations International Children's Emergency Fund అని చెప్పేసి దాని యొక్క విస్తరణ అండి. ఈ విస్తరణ కూడా చూడాలి. అయితే విస్తరణలో భాగంగా మీరు అందరూ కూడా ఒకసారి మరి యూజీసీ అనేటువంటి దానికి ఏమవుతుంది అది కూడా విస్తరణ కామెంట్ చేయండి. దాంతోపాటుగా సిపియు అనేటువంటి దానికి విస్తరణ మీరైతే కామెంట్ చేయండి. అక్కడ మీరు రాయండి యూజీసీ అని చెప్పేసి దాని యొక్క విస్తరణ, అలాగే సిపియు అని చెప్పేసి దాని యొక్క విస్తరణ. అలాగే మీరు ఇది కూడా కామెంట్ చేయండి, ఏపీఎస్హెచ్హెచ్ఈ దీని యొక్క ఫుల్ ఫామ్ కూడా మీరైతే కామెంట్ చేయండి. ఇది కూడా కొన్ని పలు ఎగ్జామ్లలో అడిగినటువంటి విస్తరణలండి. సో ఆ మీకు ఆ పాయింట్స్ అనేవి ఇక్కడ మీకు కామెంట్ రూపంలో చేయమని చెప్పేసి అంటున్నాను. తద్వారా కొంచెం మీకు అది గుర్తుండే అవకాశం ఉందని చెప్పేసి ప్రయత్నం. పదిహేడవ ప్రశ్న చూస్తుంటే సిటీ ఆఫ్ థౌజండ్ టెంపుల్స్ అని ఈ నగరాన్ని పిలుస్తారు, అంటే ఏ నగరాన్ని పిలుస్తారు అంటున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మరి కాంచీపురం అని అంటారు, కానీ ఇక్కడ ఇంకొకటి ఉంటుంది. చాలామంది మరి టెంపుల్, సిటీ ఆఫ్ టెంపుల్ అని దేన్ని అంటారంటే కనుక భువనేశ్వర్ అండి, ఒడిస్సాలో ఉంది. అలాగే ఒడిస్సా రాజధాని కూడా అదే. సో నెక్స్ట్ ఇక్కడ మనకి ప్రశ్న చూస్తున్నట్లయితే మరి పద్దెనిమిదవ ప్రశ్న, ఆక్సిజన్ యొక్క పరమాణు సంఖ్య ఎంత? ఇది కూడా అడిగారండి క్వశ్చన్లలో, ఇంతకుముందు క్వశ్చన్లలో. సో మనకి జనరల్ నాలెడ్జ్ అంటే ఎక్కడి నుంచైనా కూడా అడగొచ్చు కాబట్టి మనకి ఆక్సిజన్ అనేటువంటిది ప్రాణదాయకం కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరి ఎనిమిది అని చెప్పేసి మీకు గుర్తుపెట్టుకోండి, అంటే ఎనిమిది ప్రోటాన్లు ఉంటాయి ఇందులో. నెక్స్ట్ పంతొమ్మిదవ ప్రశ్న చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వాట్సాప్ గవర్నెన్స్ సర్వీసెస్ను ఎప్పుడు ప్రారంభించింది? ఇది లేటెస్ట్గా అండి, జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఐదున ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ ఇరవైవ ప్రశ్న చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రారంభించిన వాట్సాప్ గవర్నెన్స్ పేరు ఏమిటి అంటే మనమిత్ర అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇరవై ఒకటవది వాట్సాప్ గవర్నెన్స్ సర్వీసెస్ నంబర్ ఏమిటి అని చెప్పేసి అడుగుతున్నారు. ఈ నంబరు మీరు జస్ట్ గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీగానే ఉంది, nine double five two three four double zero nine అంతేనండి. సో ఇక్కడ నుంచి పలు సేవలు అనేవి అందిస్తారు. అయితే ఇక్కడ ఇంకో క్వశ్చన్ చూసుకున్నట్లయితే వాట్సాప్ గవర్నెన్స్లో మొత్తం ఎన్ని సర్వీసెస్ని కల్పించింది అంటే నూట అరవై ఒక్క సర్వీసెస్ని అయితే కల్పించింది అనమాట. ఇక్కడ నుంచి నెక్స్ట్ ప్రశ్న ఇరవై మూడవది ఆధార్లో మొత్తం ఎన్ని సంఖ్యలు ఉంటాయి? ఇది కూడా అడిగారండి లాస్ట్ టీఆర్టీ అంటే టెట్కామ్ దాంట్లో జరిగింది కదా. సో దాంట్లో ఈ ప్రశ్న కూడా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్లలో జనరల్ నాలెడ్జ్లో భాగంగా ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. అందుకనే మళ్ళీ అది ఇక్కడ రిపీట్ చేయడం జరిగింది. చూడడానికి ఇక్కడ మనం చూసినట్లయితే ఆన్సర్ పన్నెండు సంఖ్యలు అంటే పన్నెండు నెంబర్లు అయితే ఉంటాయి అందులో, ఇది మీరు చూసుకోవాలి. నెక్స్ట్ ఇరవై నాలుగో చూసుకున్నట్లయితే ఆంధ్ర కబీర్ అని ఎవరికి బిరుదు అంటే సరైన సమాధానం ఇక్కడ వేమన అనేటువంటిది వస్తుంది. నెక్స్ట్ ప్రశ్న ఇరవై ఐదో చూడండి, రావూరి భరద్వాజ గారికి ఎప్పుడు జ్ఞానపీఠ పురస్కారం వచ్చింది? రెండు వేల పన్నెండు ఇక్కడ సరైన సమాధానం. సో ఇక్కడ ఇలాగా ఈరోజు ఇరవై ఐదు ప్రశ్నలు అయితే తీసుకొని రావడం జరిగింది. మరి దీనిపై మీ యొక్క సలహాలు సూచనలు ఇచ్చినట్లయితే ఆ విధంగా ఇంకా మంచిగా అందించే ప్రయత్నం అయితే చేస్తానండి. మరి ఈ సెషన్ ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు యూస్ఫుల్ అవుతాయి, ఉపయోగపడతాయని అని భావిస్తున్నానండి. మరి ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కనుక, యూస్ఫుల్ అనిపిస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి చాలామందికి కూడా. అలాగే మరి ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.